ఓం శ్రీమాత్రే నమః. కార్తీక మాసంలో మీరు కనుక నిష్టగా పూజ చేస్తే దామోదరి అనుగ్రహంతో సకల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందని అంటారు. ఇది నిజమేనా? ఇది నిజమో కాదో మనం వీడియో చివరిలో మాట్లాడుకుందామండి. ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మీరు కార్తీక పౌర్ణమి జరుపుకోవడానికి కావలసిన వస్తువులు ఏమిటో, పూజ ఎలా చేయాలో నేను చెప్తాను. చూడండి, మనము ఈరోజు ఖచ్చితంగా 365 ఒత్తులు తులసికోట దగ్గర కానీ శివాలయంలో కానీ వెలిగించాలి. సో దానికోసం నేను ముందుగానే దీపపు కుందులు, అందులో ఒత్తులు వెలిగించుకున్నాను. మనం ఎన్ని దీపపు కుందులు పెట్టాలనుకున్నామో ముందుగానే మనం ఆలోచించుకొని వాటన్నింటిలో ఒత్తులు వేసి పెట్టుకొని తర్వాత పెట్టే సమయంలో నూనె వేస్తే సరిపోతుంది. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటే వాటిని చల్లేస్తారు. అలాగే నేను పూలని తర్వాత ఉసిరికాయలను కూడా ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇంట్లో తులసి కోట దగ్గర అయితే 5 ఉసిరి దీపాలు వెలిగిస్తారు. ఇంకా శివాలయంలో కూడా 5 వరకు ఉసిరి దీపాలు వెలిగిస్తారు. 3 కూడా వెలిగించవచ్చు. మనం ఎక్కడైనా సరే ఒక చోట వెలిగిస్తే సరిపోతుంది. కానీ నేను మాత్రం ఇంట్లో తులసి కోట దగ్గర మరియు శివాలయంలో కూడా వెలిగిస్తాను. నేనైతే 3 ఉసిరికాయ దీపాలను, 2 పిండి దీపాలను పెడతాను. అంటే ఇంకా 365 ఒత్తులను కూడా వెలిగిస్తాను. సో అందుకనే నేను 6 ఉసిరికాయలను తీసుకొని వచ్చాను. కావాలంటే మీరు 10 కూడా తీసుకోవచ్చు, కావాలంటే ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు, మన ఇష్టము. అలాగే నేను ముందుగా ఆకులను సిద్ధం చేసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఆకులు అయితే మనకి ఒక 20 వరకు ఆకులు కావాలండి. తర్వాత నేను పిండి దీపాలు కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను. చూడండి, నేను 2 తులసికోట దగ్గర, 2 శివాలయంలో, 2 ఇంట్లో పెట్టుకోవడానికి సిద్ధం చేసుకున్నాను. అలాగే నైవేద్యాలను కూడా నేను సిద్ధం చేసి పెట్టుకున్నాను. ముందుగా ఈరోజు పౌర్ణమి రోజు ఉపవాసం ఉంటారు, పొద్దున్నుంచి ఏమి తినకుండా. అందుకనే నేను పులిహోర, తర్వాత ఇంకా బెల్లం భక్షాలు చేశాను. తర్వాత మీరు కూడా అంటే మన ఇష్టంతో ఏదైనా చేసినా కూడా సరిపోతుంది. అలాగే నేను పసుపు గణపతిని కూడా తయారు చేసుకున్నాను. ఎందుకంటే ముందుగానే మనము ఏ పూజలైనా సరే పసుపు గణపతికి పూజ చేసిన తర్వాతనే పూజను ప్రారంభించాలి. అందుకనే నేను పసుపు గణపతిని రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇంకా నేను 365 ఒత్తులని ఒక సీసాలో, అంటే ఆవు నెయ్యి నూనెలో ముందుగానే పెట్టి ఉంచాను. తర్వాత కొబ్బరికాయ, అరటిపళ్ళు, నూనె సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి పూజకు ఖచ్చితంగా అవసరము. వీటన్నిటిని మనం ఒక స్థానంలో పెట్టుకోవడం ద్వారా మనకు గందరగోళం లేకుండా పూజ అనేది సాఫీగా సాగిపోతుంది. అయితే పసుపు గణపతికి మనము చిన్న ఒక మాల చేసుకోవాలి. అంటే పత్తితో ఈ మాల చేస్తారు, బయట కూడా దొరుకుతుంది. కానీ నేను ఇంట్లోనే పత్తితోనే చేశాను. నా దగ్గర బయట కూడా చేసింది ఉంది అయితే, కానీ నేను ఇదే వాడాను. మీ ఇష్టము, ఎలా అయినా బయట కొనుక్కుందైనా వాడచ్చు, ఇంట్లో చేసిందైనా కూడా వాడచ్చు. తర్వాత ఉసిరికాయలని ముందుగా ఒక ఆకు వేసి దానిపైన ఖచ్చితంగా బియ్యం వేయాలి. మీరు ఈరోజు నారికేల దీపం పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. నేను ఈరోజు నారికేల దీపం పెట్టుకున్నాను. చూడండి, నేను అది ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే చూస్తున్నారు కదా, ఇక్కడ 2 పిండి దీపాలు, 3 ఉసిరికాయ దీపాలు, తర్వాత 365 ఒత్తులు వెలిగించాను. పసుపు గణపతికి మాల వేసి కుంకుమ పసుపు వేసి పూజ చేశాను. తర్వాత నైవేద్యంగా బెల్లం పెట్టాను. ఇంకా మళ్ళీ మహానైవేద్యంగా బెల్లం భక్షాలు, పులిహోర కొన్ని ఇవి చేసి పెట్టాను. తర్వాత మనం ఇక్కడ వాయనంగా గణపతికి 2 అరటిపళ్ళు, 2 పసుపు కుంకుమ, పూలు వీటన్నిటిని ఇవ్వాలి. తులసికి ఇంకా పూలతో సహా పూజ చేయాలి. ఇక్కడ మాల అంటే పసుపు పత్తితో చేసిన మాలను కూడా తులసి మాతకి అలంకరించాలి. మనము వెలిగేటప్పుడు ఎక్కడికి వెళ్ళకూడదండి, అక్కడే కూర్చొని దీపాన్ని అదే విధంగా చూస్తూ ఉండాలి. అయితే ఇక్కడ కూడా నేను శివాలయంలో కూడా చూడండి, 5 ఆకులను తీసుకొని వాటిపైన బియ్యం వేసి 3 ఉసిరికాయలను పెట్టాను మూడింటిపైన. ఇంకా మిగతా రెండింటిపైన 2 పిండి దీపాలు పెట్టి వాటిలో వెలిగించాను. మనము 365 వాటికి కూడా వీటిని వెలిగించాలి అంటే పసుపు కుంకుమ వేసి తర్వాత పూలు పెట్టి అలంకరించి పూజ చేసుకోవాలి. ఆ రోజు నేను ఆకాశ దీపం కూడా పెట్టాను. ఆకాశ దీపం అనేది ఖచ్చితంగా ఈరోజు పెట్టుకుంటారండి. మనము ఏం చేసినా పూజ ఫలితం అయితే ఉంటుంది, కానీ పాపాలు అనేవి మాత్రం ఎక్కడికి పోవు. మనం గుడిలో చాలా దీపాలను వెలిగిస్తాము, ఎంతో గుడిని చాలా అంటే అక్కడ ఉన్న చెత్తను అసలే తీయము. అలా చేయడం ద్వారా మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది నాకు ఇంకా డౌటే. నేనైతే నేను చేసిన చెత్తను మాత్రం బయటకు తీసుకొస్తానండి. ఓన్లీ ఆకులు మాత్రమే ఉంటాయి, కవర్లు అవన్నీ మాత్రం అస్సలు అక్కడ పడేయను. అయితే ఈరోజు మాత్రం ఆకాశ దీపం ఎలా పెట్టుకోవాలంటే, మనం వెలిగించే దీపం అనేది ఆకాశానికి కనిపించాలండి కొద్దిగా. అంటే మామూలుగా ఈ దీపం అనేది మట్టి ప్రమిదలో కాకుండా ఇలా కొంచెము మూసి ఉన్న మూత ఉండేటట్టు చూసుకోవాలి. కావాలంటే.